ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే మన చిరకాల మిత్రుడు అవ్వారు శ్రీనివాసరావు గారి మంగళగిరి టైమ్స్ మరి రెండో సంవత్సరంలోకి రెండో సంవత్సరం దాటి మూడో సంవత్సరంలోకి అడుగు పెట్టబోతుంది. ఈ ఛానల్ రా వచ్చిన కాడ నుంచి కూడా మరి మంగళగిరిలో ఎంతో ప్రాముఖ్యత పొందింది. ఎందుకంటే శ్రీనివాసరావు గారు ఒకరిని పొగట్టం కానీ ఒకరిని విమర్శించటం కానీ చేయకుండా సక్రమంగా యాజ్ it ఈజ్గా న్యూస్ అందిస్తున్నారు. దాన్ని మరి ఇరవై లక్షల మంది పైగా ప్రేక్షకులు చూశారంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే మంగళగిరి అంటే మామూలుగా ఇదివరకే ఎవరు ఇది చేసేవాళ్ళు కాదు. ఈ మధ్య నేను చూస్తున్నాను యూట్యూబ్లో కూడా ఎక్కడ చూసినా కూడా మంగళగిరి వార్తలు చూసేవాళ్ళు ఎక్కువైపోయారు. ఎందుకంటే నాకు మరి చూసి నాకు కనీసం చాలామంది మిత్రులు ఎక్కడెక్కడి నుంచో కూడా ఫోన్లు చేస్తారు, మీరు మీరు ఆ ప్రోగ్రాంలో ఉండారండి, మీరు చక్కగా చేశారను అట్లా. అది చాలా సంతోషం. ఎందుకంటే ఒక జర్నలిజం అనేది ఆయనకి పట్టిన మామూలుగా విద్యే. ఎందుకంటే ఆంధ్రజ్యోతి, ఈనాడు ఇట్లా రకరకాలుగా చేశారు. అవన్నీ కూడా ఇప్పుడు వారి కోరిక ఎలా తీసుకుంటున్నారు. ఇదంతా కష్టమైన పని. ఎందుకంటే మామూలుగా చేయటం అనేది ఏదో రాసుకోవటం చేసుకోవటం అది వేరు. సాయంత్రం అయ్యేటప్పటికి ఏదో రిపోర్ట్లు వస్తాయి చూసుకుంటారు. ఇది అట్ట కాకుండా ఎండనక వాననకుండా తిరిగి ప్రతి వాళ్ళ కార్యక్రమం, దాంట్లో రాజకీయ నాయకులే కాదు, ఎవరైనా మాబోటి సోషల్ వర్కరే కాదు, రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు. అది చాలా సంతోషం. ఇంకా డెవలప్ చేయాలి. ఇంకా డెవలప్ చేయాలంటే నా పర్సనల్ ఉద్దేశం అయితే వారు మామూలుగా విమర్శలు కూడా చేయాలి. విమర్శలు అంటే ఎత్తి చూపించాలి. ఒక ఇప్పుడు మన కొన్ని ఉండయి, మన గౌతమ్ బుద్ధ రోడ్డు సమస్యలు లేకపోతే ఇంకో సమస్యలు అట్లాంటివి కొన్ని ఉండయి. అవన్నీ చూపిస్తే మరి మన ఎమ్మెల్యే గారు కానివ్వండి, మిగతా మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, వాళ్ళు కూడా వ్యూవర్స్ అయి ఉంటే చూస్తే వాళ్ళు ఆహా పబ్లిక్లో కూడా ఎంత మాకు వ్యతిరేకత ఉందా లేకపోతే సలహాలు చెప్పేవాళ్ళు ఉండారని తెలుసుకుంటుంది. ఏదో చెప్పింది చేయటమే కాకుండా కొన్ని ఇది కూడా తీయాలి, అంటే క్రియేట్ చేయాలి. జర్నలిజం అంటే దాంట్లో విమర్శలు కూడా ఉండాలి. మనం ఒక కులాలు కాదు, మతానికి కాదు, ఒక పార్టీకి కాదు, అది మన సమస్యలు, ప్రజా సమస్యలు మాత్రం ఎత్తి చూపాలనేది నా కోరిక. అది తప్పకుండా చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి ఇప్పటి వరకు కూడా విమర్శలు లేకుండా చేశారు. విమర్శలు కాదండి, మీరు చేసే మంచి పని అవుతుంది. కొన్ని కొన్ని చెప్తాను నేను కూడా తర్వాత, ఇప్పుడు కాదు. అది చాలా సమస్యలు చాలా ఉన్నాయి మంగళగిరి చుట్టుపక్కల కానీ ఇవన్నీ కూడా. అవన్నీ నాబోటాళ్ళు ఎవరైనా చెప్పొచ్చు ధైర్యంగా. అది అధికారుల దృష్టికి వెళ్ళాలి, అధికారులు దాన్ని పాటించాలి. అది కూడా చిన్న సమస్యలే, చిన్న చిన్న సమస్యలు కూడా మనం చెప్పేవాళ్ళు లేక జరుగుతుంది. అందుకని చేయాలని మరి దిన దినాభివృద్ధి చెంది అందరికీ కూడా మంచి మంచి వార్తలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.